Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప అయితే తన ఊర్లో ఉన్న ఇంటినైతే అమ్మేసి ఇరవై లక్షలు తీసుకొచ్చి కార్తీక్ చేతిలో పెడుతుంది. ఇక కార్తీక్, ఇంత డబ్బు నీకు ఎక్కడిది దీప అని వెనకాలనే ఊర్లో ఉన్న ఇంటిని అమ్మేశాను కార్తీక్ బాబు అని అంటుంది. ఆ మాటతో కార్తీక్ షాక్ అవుతాడు. ఇంకా అలాగే దీప దగ్గర డబ్బులు కూడా తీసుకొని అంటాడు. ఇక కాంచన, అనసూయ, దీప ముగ్గురు కూడా ఎమోషనల్గా కార్తీక్తో మాట్లాడి ఇక కార్తీక్నైతే ఎలాగోలాగా రెస్టారెంట్కి కావాల్సిన డబ్బులైతే తీసుకోమని ఫోర్స్ చేస్తాడు. దాంతో కార్తీక్ అయితే దీప మాటలకి ఓకే అని చెప్పి రెస్టారెంట్ని స్టార్ట్ చేయడానికి ఒప్పుకుంటాడు. ఇక అలాగే దీప, ఎవరైతే నిన్ను అవమానించారో వాళ్ళందరూ వాళ్ళందరి ముందు నువ్వు తల ఎత్తుకునేలా చేస్తాను, అవమానించిన నిన్నే వాళ్ళు ఇంటికి పిలిచేలా చేస్తాను అంటూ కార్తీక్ అయితే దీపకి ఒట్టు వేస్తాడు. ఇక దీప కూడా మనసులో, కార్తీక్ బాబు మీరు తాతయ్య గారితో చేసిన ఛాలెంజ్లో గెలవాలి, జ్యోత్స్నకి పారిజాతం గారికి మీరు ఏంటో తెలియాలి, ముఖ్యంగా మీ నాన్నగారికి, అప్పుడే వాళ్ళ బుద్ధులు మారతాయి అంటూ దీప మనసులో అనుకుంటుంది. ఇక కార్తీక్ అయితే మంచి రెస్టారెంట్ ఎక్కడైనా తక్కువ రేటుకు దొరుకుతుందేమోనని ప్రతి దగ్గరికి వెళ్ళి ఇక రెస్టారెంట్ కోసం చూస్తూ ఉంటాడు. అప్పుడే ఒక పాడుబడ్డ హోటల్ అయితే కనిపిస్తుంది. ఆ హోటల్ని క్లోజ్ చేసి ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఓనర్ని ఆ హోటల్ తనకు అమ్మమని అడిగితే, ఇది పాడుబడ్డ హోటలు, ఈ దీని మీద ఎక్కువ డబ్బులు కూడా రావు, ఎందుకు బాబు అని చెప్పి పక్కనున్న కొట్లో వాళ్ళందరూ కూడా చెప్తూ ఉంటారు. కార్తీక్ మాత్రం తక్కువ రేటుకే ఇస్తారంటున్నారు కదా ఇవ్వండి అని వెనకాలనే పదిహేను లక్షలైతే అవుతుంది అని వెనకాలనే కార్తీక్ అయితే పదిహేను లక్షలు పెట్టి ఆ హోటల్ అయితే కొనుక్కుంటాడు. ఇక అలాగే దీపకి ఆ హోటల్ని చూపిస్తాడు. ఇక అక్కడే ఉండి దీప అలాగే కార్తీక్ ఇద్దరు కూడా అక్కడ ఉన్న సామాన్లు తోమి ఇంకా వాటన్నిటిని కూడా శుభ్రం చేసి ఒక కొత్త హోటల్ లాగా పెయింట్ వేసి రెడీ చేస్తారు. ఇక కార్తీక్ అయితే ఆ హోటల్ మొత్తాన్ని కాంచనకి అనసూయకి చూపిస్తాడు. ఇక కాశీ స్వప్న కూడా అక్కడికి వస్తారు. కాంచన అయితే చాలా సంతోషపడుతుంది. ఇక స్వప్న, అన్నయ్య వదిన అయితే టిఫిన్ సెంటర్కి నీ పేరు పెట్టింది, మరి నువ్వు స్టార్ట్ చేసిన ఈ హోటల్కి ఏం పేరు పెడతావు అని వెనకాలనే దీప ఒక్కరితే సర్ప్రైజ్ ఇస్తుందే ఏంటి, నేను కూడా మీకు సర్ప్రైజ్ ఇస్తాను, రేపు ఓపెనింగ్ రోజునే ఈ హోటల్కి ఏం పేరు పెడతానో మీ అందరికీ తెలుస్తుంది అని వెనకాలనే ఇక కార్తీక్ అన్న మాటకి దీప, కాంచన అలాగే అనసూయ, కాశీ, స్వప్న అందరూ కూడా షాక్ అవుతారు. ఇక కాంచన అయితే స్వప్నని, మీ అన్నయ్య ఇంతకీ ఏం పేరు పెడతాడంటావు అని వెనకాలనే, నాకు తెలుసు పెద్దమ్మా, కానీ నేను చెప్పను, నువ్వు కూడా రేపటి వరకు ఎదురుచూడు అని చెప్పేసి అంటుంది. ఇంతలోకి జ్యోత్స్నకి ఈ విషయం అయితే తెలుస్తుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఇక పారిజాత, ఎందుకే అంత షాక్ అయిపోయావు, అంత డబ్బు వాళ్ళకెక్కడిది గ్రాని, ఇంకేముంది ఆ దీపకి ఊర్లో ఏదో పాడుబడ్డ ఇల్లుందంటగా, అది అమ్మి కార్తీక్కి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చిందంట. గ్రాని, ఏంటి ఆ ఇంటికి అంత డబ్బులు వచ్చాయా? అదేదో ఖచ్చితంగా చిల్లర కొట్టే అయి ఉంటుంది, అంతకంటే వాళ్ళ మొహాలతో ఏం పెట్టగలరు, ఆ చిల్లర కొట్టే పెట్టుంటారులే, నువ్వు దానికోసం ఎక్కువ టెన్షన్ పడమాకు.
గ్రాని, ఎలాంటిదైనా దీప దగ్గర నుంచి బావకి ఏ రకమైన సహాయం వచ్చినా దాన్ని నాశనం చేయాలి. అప్పుడే కదా బావ దీప తన జీవితంలో ఉన్నంత వరకు తనకి సక్సెస్ అనేది ఉండదు, ఫెయిల్యూర్ తప్ప అని విషయం అర్థమవుతుంది. అంటే ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావే? రేపు ఓపెనింగ్ రోజే బావకి నిరుత్సాహం కనబడేలా చేస్తాను. రేపే వాళ్ళ హోటల్ క్లోజ్ పడేలా చేస్తాను. జ్యోత్స్న ఏమంటున్నావు? ఏదైనా తేడా వస్తే అక్కడ దీప ఉంటుంది, ఆ చంప ఈ చంప వాయించేస్తుంది. నీకు దాని గురించి బాగా తెలుసు కదా. తెలుసు గ్రాని, నా సలహాలో నేనుంటాను కదా, చూస్తూ ఉండు. రేపు ఓపెనింగ్ రోజే బావ హోటల్ క్లోజ్ అయిపోతుంది అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటుంది. ఇంకా దశరథ అయితే సుమిత్రతో, సుమిత్ర విషయం తెలుసా నీకు? తెలిసిందండి, వదిన ఇందాకే ఫోన్ చేసింది. కాంచన నాకు కూడా ఫోన్ చేసింది. రేపు కార్తీక్ కొత్త రెస్టారెంట్ స్టార్ట్ ఓపెనింగ్ అంట, మనం తప్పకుండా అక్కడికి వెళ్ళాలి అని అంటూ ఉంటే సుమిత్ర, అవునండి మనం అక్కడికి వెళ్తే వదిన చాలా సంతోషపడుతుంది, అలాగే కార్తీక్ కూడా అని అంటూ ఉంటే అప్పుడే శివనారాయణ వాళ్ళ మాటలు వింటాడు. ఇక దశరథ, దశరథ ఏం మాట్లాడుతున్నారు మీరు? నానా అది కార్తీక్ కొత్త రెస్టారెంట్ని స్టార్ట్ చేస్తున్నాడు, రేపే ఆ రెస్టారెంట్ ఓపెనింగు, దానికి రమ్మని పిలిచాడు నాన్న. అవునా, మంచిదే, కానీ ఈ ఇంటికి పెద్దవాణ్ణని నా మీద ఏమాత్రం గౌరవం లేదు. ఒక్కరు కూడా నాకు ఫోన్ చేయలేదు, ఒక్కరు కూడా నాకు రమ్మని కూడా చెప్పలేదు అని వెనకాలనే ఇక అప్పుడే పారిజాతం, వాడికి మీ మీదే కోపం కదండి, మీతో ఆ దీపవాడితో శపథం చేయించింది కదా, అలాంటప్పుడు వాళ్ళు మీకెందుకు ఫోన్ చేస్తారు? మిమ్మల్ని అవమానించడమే కదా వాళ్ళకి కావాల్సింది అని వెనకాలనే ఇక జ్యోత్స్న, కరెక్ట్గా చెప్పావు గ్రాని, దీపకి తాత అంటే ముందు నుంచి కోపమే, కావాలనే కదా తాతని దీప కార్తీక్ బావని తాత మీదకి రెచ్చగొట్టి ఈ కుటుంబానికి దూరమయ్యేలా చేసింది, అలాగే అత్తతో కూడా తాతని తిట్టించింది అని వెనకాలనే సుమిత్ర, నోర్బుయ్ జ్యోత్స్న, దీనికి దీపకి ఏ సంబంధం లేదని మనకి ఆ రోజే తెలిసింది కదా మావయ్య గారు. దీపకి శౌర్య ఆరోగ్యం గురించి ఏమాత్రం తెలీదు, అలాంటప్పుడు కాంచన మిమ్మల్ని అలా అనడానికి దానికి ఏ సంబంధం ఉంది? ఇవన్నీ కూడా మనకి మనం అనుకున్న మాటలు తప్ప నిజం కాదు మావయ్య గారు. జ్యోత్స్న మాటల్ని పట్టించుకొని మీరు అనవసరంగా ఇవ్వాలని దూరం పెట్టద్దు అని అంటూ ఉంటే ఇక దశరథ, అవును నాన్న, చూడు దశరథ, నన్ను కాదని మీరు ఆ రెస్టారెంట్ ఓపెనింగ్కి వెళ్తే నీ కన్న తండ్రి నీ దృష్టిలో చచ్చాడని అనుకుంటాను అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ మాటలకి దశరథ చాలా బాధపడతాడు. ఇక పారిజాతం, మనం చేయాల్సిన పని మనం చేసేసాం పద అంటూ జ్యోత్స్నని పక్కకు తీసుకొని వెళ్తుంది. ఇక పారిజాతం, తప్పకుండా రేపు మీ అమ్మ మీ నాన్న అక్కడికి రారు. వాళ్ళు రాకూడదనే కదా గ్రాని తాత ముందు కావాలని అలా మాట్లాడాను. అంటే ఏంటి, మనం అక్కడ ఏం చేస్తున్నామో మమ్మీకి కానీ డాడీకి కానీ తెలియకూడదు, అందుకే అలా మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసేసాను చెప్పేసి జ్యోత్స్న అయితే అంటుంది. ఇక కార్తీక్ తాతకి ఫోన్ చేయడం నేను వద్దని చెప్పలేదు మా అమ్మ, కానీ ఒక్కసారి తాతకి విషయం తెలిస్తే అతని మామయ్యని కూడా రానివ్వరు, అందుకనే ఆయనతో చెప్పొద్దన్నాను. అది కాదు కార్తీక్ బాబు, తాతయ్య గారు బాధపడతారేమో. దీప, ఆ మనిషి బాధపడటం రాదు, మనుషుల్ని ఎలా బాధ పెట్టాలో మాత్రమే తెలుసు. ఆయనకి అచ్చం జ్యోత్స్న బుద్ధులే అంటాయి. జ్యోత్స్నతో తాతగారిని పోల్చొద్దు. అవును బాబు, తాతగారు నిజం తెలియక అలా మాట్లాడతారు. నిజం తెలిసాక ఆయన ఆప్యాయత ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. శౌర్య విషయంలో కూడా అదే జరిగింది. సరే దీప, ఇప్పుడు ఆ విషయం గురించి మనకి డిస్కషన్ వద్దు. రేపు ఉదయాన్నే లేవాలి కదా, పడుకో అని చెప్పి కార్తీక్ అంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత అందరూ రెస్టారెంట్ ఓపెనింగ్ అయితే వెళ్తారు. ఇక దీప, కార్తీక్ అలాగే శౌర్య చేత పంతులైతే పూజ జరిపిస్తాడు. ఇక అలాగే కాంచనని రిబ్బన్ కటింగ్ చేయమనడంతో ఇక కాంచన, కార్తీక్ ఈ రెస్టారెంట్ ఓపెనింగ్ ఓపెన్ చేయాల్సిన ఆలోచన ఉంది నీకు, అలాగే దీనికి డబ్బులు ఇచ్చింది దీప. ఈరోజు మీర మీరందరూ అనుకున్నది జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. కాబట్టి ఈ రెస్టారెంట్ మీ చేతుల మీదుగానే ఓపెన్ అవ్వాలి, మీ ముగ్గురే కలిసి ఓపెన్ చేయండి అని వెనకాలనే దీప, కార్తీక్, శౌర్య ముగ్గురు కలిసి రిబ్బన్ కటింగ్ అయితే చేస్తారు. అది చూసిన అనసూయ దీపని చూసి చాలా సంతోషపడుతుంది. కాశీ, స్వప్న అందరూ కూడా క్లాప్స్ కొడుతూ ఉంటారు. ఇక అలా కొట్టడంతో జ్యోత్స్న అయితే పారిజాతం ఇద్దరు కూడా అక్కడికి వస్తారు. ఇక పారిజాతం, ఇక్కడంటే దొంగల్లాగా మనం చూడటం గ్రాని, మనం అప్పుడే లోపలికి వెళ్ళకూడదు, నువ్వు కాసేపు ఇక్కడే ఉండు అని చెప్పి ఇద్దరు కూడా దొంగచాటుగా అక్కడ జరిగేదంతా చూస్తూ ఉంటారు. ఇక స్వప్న అయితే, అన్నయ్య రెస్టారెంట్కి ఏం పేరు పెడతావో చెప్తానని చెప్పవేంటి, ముందు ఏం పేరు పెట్టావో చెప్పు అని వెనకాలనే కార్తీక్ అక్కడ ఉన్న కర్టన్ అయితే ఓపెన్ చేస్తాడు. అప్పుడే అక్కడ దీపా రెస్టారెంట్ అని రాసి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా అందరూ చాలా సంతోషపడతారు. ఇక జ్యోత్స్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. చూసావా ఆ కార్తీక్ గడు ఎంత పనిచేశాడో, మీ తాతతో ఛాలెంజ్ చేసినట్టే దీప పైన రెస్టారెంట్ ఓపెన్ చేశాడు. వాడికి పెళ్ళం మీద ఎంత ప్రేమ ఉందని అస్సలు అనుకోలేదు. వాడికి ఆ దీప బాగా మాయ చేసేసింది. బావ మనసులో దీపని దూరం చేద్దామనుకున్న ప్రతిసారి అది బావకి దగ్గరవుతూనే ఉంది. కానీ దీప పైన రెస్టారెంట్ పెట్టిన బావకి ఈరోజు ఆ దీప ఎంత దురదృష్టవంతురాలో తెలిసేలా చేస్తాను, చూస్తూ ఉండు గ్రాని అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోకి అప్పుడే రెస్టారెంట్ ఓపెనింగ్ అవుతుంది. అక్కడికి వచ్చిన కొంతమంది కస్టమర్స్ అయితే రెస్టారెంట్కి వస్తారు. ఇక కార్తీక్, చూసారా దీప పేరున రెస్టారెంట్ స్టార్ట్ చేయగానే ఫస్ట్ రోజు ఎంతమంది కస్టమర్స్ వచ్చారో అని కార్తీక్ అయితే ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి ఆర్డర్ అయితే తీసుకుంటూ ఉంటాడు. ఇక దీప అలాగే కార్తీక్ ఇంకా ఇద్దరు చెఫ్లు కూడా అక్కడే ఉంటారు. వాళ్ళందరూ కలిసి ఇక ఆ ఐటమ్స్ అన్నిటినీ కూడా తయారు చేస్తూ ఉంటారు. ఇక అలా తయారు చేసి కస్టమర్స్కి ఇస్తూ ఉంటే ఒక్కసారిగా ఒక కస్టమర్స్ అయితే పైకి లేచి, ఇది అసలు ఫుడ్డేనా, ఇది అసలు టేస్టీగా ఉందా, అయినా మీ దగ్గర కొంచెం కూడా టేస్ట్ అనేది లేదు అని రెచ్చిపోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక పక్కనున్న అతను, ఏమయ్యా అసలు నువ్వు కరెక్ట్గా మాట్లాడుతున్నావా, ఫుడ్ ఇంత టేస్ట్గా ఉంటే ఎందుకలా అబద్ధాలు చెప్తున్నావు, అతని మాటలు మీరు పట్టించుకోవద్దు, అతనేదో కావాలని గొడవ చేస్తున్నాడు, అసలు ఫుడ్ చాలా టేస్ట్గా ఉంది అని చెప్పి అంటూ ఉంటే ఇక జ్యోత్స్న వీడేంటి నా ప్లాన్ అంతా ప్లాన్ చే ప్లాప్ చేస్తున్నాడు అని అనుకుంటుంది. ఇక అతనైతే సారీ సార్ ఫుడ్ బాగుంది అంటూ కవర్ అయితే చేస్తాడు. ఇంకా ఇంకొక అతనైతే ఫుడ్ రాగానే అందులో కావాలని బొద్దింక వేసి, ఇదేంటి బొద్దింక వేసినా ఫుడ్ని సర్వ్ చేస్తున్నారా, అసలు మీ హోటల్ని ఇప్పుడే మున్సిపాలిటీ వాళ్ళకి కాల్ చేయించి సీజ్ చేయించేస్తాను అని చెప్పి బెదరగొడతాడు. ఒక్కసారిగా అది చూసి ఇక ఫుడ్ ఇన్స్పెక్టర్ కంప్లైంట్ ఇచ్చి ఈరోజే మీ రెస్టారెంట్ని క్లోజ్ చేయిస్తాను అని అనగానే ఇక పారిజాతం, అబ్బో మనవరాలా సూపర్ ఐడియా, ఫస్ట్ రోజే కార్తీక్కి చుక్కలు చూపిస్తున్నావుగా, ఖచ్చితంగా ఆ దీప దరిద్రమే ఇదంతా అని అనుకుంటారు వాళ్ళు అని అనుకుంటూ ఇక జ్యోత్స్న అంటూ ఉంటే, గ్రాని ఇప్పుడు మనం హోటల్కి వెళ్ళాలి పద అంటూ పారిజాతాన్ని తీసుకొని లోపలికి వెళ్తుంది. ఇక కస్టమర్ అయితే, ఏంటిది, నేను ఇప్పుడే ఈ ఫోటోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను, అలాగే ఇప్పుడే ఫుడ్ ఇన్స్పెక్టర్కి కంప్లైంట్ చేస్తాను అని అంటూ ఉంటే కార్తీక్, సార్ ప్లీజ్ సార్ అనవసరంగా ఇలా చేయమాకండి, ఈరోజే మా రెస్టారెంట్ ఓపెన్ అయింది, ఇలాంటిది సోషల్ మీడియాలోకి వెళ్తే మా రెస్టారెంట్ పేరు ఉండదు, అలాగే కస్టమర్స్ కూడా రారు, ప్లీజ్ సార్ అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. ఇంతలోకి అప్పుడే పారిజాతం, ఒరే కార్తీక్ చూసావా నీ దరిద్రం, ఆ దీప పేరున రెస్టారెంట్ పెట్టావో లేదో అప్పుడే రెస్టారెంట్ ఓపెనింగ్ రోజే సీజ్ చేసేలాగా అయ్యింది, అది నీ భార్యతో నీకుండే దరిద్రం, అది ఎంతమంది చెప్పినా నీకు అర్థం కాదులే అని అనగానే ఇక కాంచన, పిన్ని ఎందుకు ఎప్పుడు చూసినా నా కోడల్ని తక్కువ చేసి మాట్లాడుతావు, కాంచన దాన్ని కోడలు అనమాకు, ఆ మాట వింటేనే దరిద్రంగా ఉంది అని అంటూ ఉంటే జ్యోత్స్న ఇంకా దీప వైపు చూసి కళ్ళు ఎగరేస్తూ చూసావా ఏమైందో అన్నట్టు ఫేస్ పెడుతుంది. అప్పుడే దీప ఇక కార్తీక్ బాబు కంప్లైంట్ ఇస్తాడా, ఇవ్వమని చెప్పండి, సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాడా, చేయమని చెప్పండి అని వెనకాలే దీపా అంటూ కార్తీక్ అంటాడు. ఇక ఆ కస్టమర్ జ్యోత్స్న పారిజాతం కూడా షాక్ అయిపోతారు. ఇక ఏంటి కంప్లైంట్ ఇవ్వమంటారా ఏంటి? సోషల్ మీడియాలో పెట్టమంటారా? పెట్టు, నువ్వు ఆ వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయి, నేను నువ్వు ఫుడ్లో బొద్దింక వేసిన వీడియోని సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తాను అని దీప అంటుంది. ఒక్కసారిగా అతను షాక్ అయిపోతాడు. ఇంకా అక్కడే ఉన్న కాశీ, అవును బావా, సీసీ కెమెరాల్లో చూశాను, వీడే కావాలని జోబులోంచి బొద్దింకని తీసి ఫుడ్లో కలిపాడు అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న కంగారు పడిపోతుంది. ఇక వాడైతే టెన్షన్ పడిపోతూ ఉంటే కార్తీక్, చెప్పరా ఎవరు నీతో ఇదంతా చేయించారు, ఎందుకు ఇలా చేసావు అని అంటూ ఉంటే వాడు జ్యోత్స్న వైపు చూస్తాడు. ఇక జ్యోత్స్న, గ్రాని కొంప తీసి వీడు నిజం చెప్పేస్తాడా ఏంటి? ఇప్పుడు వీడే కనుక నిజం చెప్తే నా పని అయిపోయినట్టే, బావ నన్ను ఇక్కడే చంపేస్తాడు అని టెన్షన్ పడుతూ ఉంటే ఇక అప్పుడే సార్ అది అది అని అంటూ ఉంటే ఇక కార్తీక్, చెప్పరా ఎవరినితో ఇదంతా చేయించారు? సార్ సార్ ఏదో బుద్ధి గడ్డి తిని అలా చేశాను, ఈ పక్క సందులోనే మాది హోటలు, ఎక్కడ మీరు ఈ రెస్టారెంట్ పెడితే అందరూ మీ వైపు వస్తారో అని ఇలా చేద్దామనుకున్నాను అంతే సార్, దయచేసి నన్ను పోలీసులకే అప్పగించేది సార్, నన్ను క్షమించి వదిలేండి సార్ అని అనగానే ఇంకా దీప, వదిలేండి కార్తీక్ బాబు, ఎవడో తప్పు చేస్తే ఇంకొకరికి శిక్ష వేయడం కరెక్ట్ కాదు అని అనగానే కార్తీక్ అయితే వాణ్ణి వదిలేస్తాడు. ఇక జ్యోత్స్న, ఏంటి ఇందాక నా భార్య కోసం ఏదో అన్నావు పారు, ఇప్పుడేమంటావు? చూడు, ఈ దీప రెస్టారెంట్ని నెంబర్ వన్ పొజిషన్లోకి తీసుకెళ్తాను, బెస్ట్ రెస్టారెంట్ అవార్డుని గెలుచుకుంటాను, చూస్తూ ఉండండి అంటూ కార్తీక్ అయితే వాళ్ళకి ఛాలెంజ్ చేస్తాడు. ఇక దీప అయితే వాళ్ళిద్దరూ బయటికి వెళ్ళగానే వాళ్ళతో పాటు బయటికి వచ్చేస్తుంది. జ్యోత్స్న ఆగు అని అనగానే, ఏంటి ఎందుకు నన్ను ఆగమన్నావు? నీకొకటి ఇవ్వాలి, అది తీసుకోకుండా వెళ్తున్నావుగా అందుకే ఆగమన్నాను అంటూ ఒక్కసారిగా చెంప అయితే పగలగొడుతుంది. పారిజాతం షాక్ అయిపోతుంది. నా మనవరాలనే కొడతావా? పెద్దవాళ్ళు కాబట్టి మిమ్మల్ని కొట్టకుండా వదిలేస్తున్నాను, లేదంటే మీకు కూడా ఇదే గతి పట్టేది. నీ బుద్ధి మార్చుకుంటే బాగుంటుంది జ్యోత్స్న, నీ బుద్ధి మారకపోతే ఈరోజు ఈ పని చేశాను, కానీ రేపు వాడి స్థానంలో నువ్వుంటావు అని దీప అయితే జ్యోత్స్నకి వార్నింగ్ అయితే ఇస్తుంది. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దీప అయితే తన